హాయ్ అండి, అందరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నా. ఈరోజైతే మెంతం కూర, ఆలుగడ్డ పెసరపప్పు కర్రీ చేస్తున్నాండి. ఈ కర్రీ చపాతీలకు కానీ రైస్లకు కానీ చాలా బాగుంటుంది. చేసుకోండి మీరు కూడా. ఎలా చేసుకుందామో చూద్దాం రండి. పెసరపప్పు, మెంతం కూర, టమాటా, ఆలుగడ్డ, పచ్చిమిర్చి. ఇప్పుడు ఇవి కట్ చేసి పెట్టుకుంటా. అన్నీ కడిగేసి పెట్టుకున్నా నేను. ఈ పెసరపప్పు వేయించుకుందాము ఒకసారి. వేయించుకుంటే బాగా టేస్ట్ ఉంటుంది. పెసరపప్పు వేసేసుకుంటున్నా, వేయించుకుందాం. వేయించుకుంటే టేస్ట్ బాగుంటుంది పెసరపప్పు. కొంచెం వేగుతుంది ఇది. కొంచెం రెడ్ కలర్ వచ్చేదాకా వేయించుకుంటే అయిపోతుంది. చూడండి, కొంచెం అయితే వేగిపోయింది ఇది. మంచిగా రెడ్గా వచ్చింది చూడండి. కొంచెం వేగిపోయిందండి ఇది. ఇప్పుడు తీసేసుకుందాము ఒక ప్లేట్లో. తీసేసుకున్నా ఇందులోకు. చూడండి, పెసరపప్పు అయితే కడిగేసి పెట్టేసుకున్నా. కొద్దిసేపు నానబెట్టుకుందాము. ఇవన్నీ కోసుకునే లోపల మనకి ఇది నానిపోతుంది, మంచిగా అవుతుంది నానితే. చూడండి, కట్ చేసి పెట్టేసుకున్నా. కడాయి పెట్టుకున్నా, ఆయిల్ వేసుకుంటే మూడు పావుల ఆయిల్ వేసుకుందాము. ఇప్పుడు ఒక స్పూను జీలకర్ర వేసుకుందామండి. కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి వేసుకుందాం. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నా. ఇది కూడా ఫ్రై అయిన తర్వాత పసుపు వేసుకుందామండి. ఒక స్పూను పసుపు వేసుకుందాం. కొంచెం వేగినాయి. ఇప్పుడు ఉల్లిపాయ వేసుకుంటున్నాం.
ఉల్లిపాయ ఉల్లిపాయ కూడా వేగిపోయింది నూనెలో. ఇప్పుడు ఆలు వేసుకుంటున్నా ఒక కప్పు. ఆలుగడ్డ కొంచెం నూనెలో మగ్గితే బాగుంటుందండి, తొందరగా ఉడకదు కదా, పప్పు తొందరగా ఉడికిపోతుంది. నేను వేయించి నానబెట్టుకున్నా కదా, అది తొందరగా ఉడికిపోతుంది. ఇది కొంచెం తొందరగా ఉడకదు కాబట్టి కొద్దిసేపు అట్లనే మగ్గించుకుందాం నూనెలో. చూడండి కొంచెం మగ్గినాయి, మంచిగా ఫ్రై అయినాయి ఇందులో. ఇప్పుడు పెసరపప్పు వేసుకుందామండి. ఇక సాల్ట్ వేసుకుంటున్నా, ఒక రెండు స్పూన్ల సాల్ట్ సరిపోతుందండి. ఇప్పుడు టమాటా వేసుకుంటున్నా. మెంతెం కూర కూడా వేసేసుకుంటున్నా. ఇంకా కొద్దిసేపు మగ్గిద్దామండి అట్లనే. చూడండి కొంచెం మగ్గింది చూడండి.
చాలా బాగుంటుందండి. తొందరగా చేసుకో తొందరగా కూడా అయిపోతుంది ఈ కర్రీ చేసుకుంటే. కారం వేసుకుందామండి ఇప్పుడు. రెండు స్పూన్ల కారం వేసుకుందాం. కొన్ని వాటర్ వేసుకుందాము. కొన్ని వాటర్ వేసుకున్నా ఇప్పుడు కొంచెం ఉడికించుకుందామండి మంచిగా. చూడండి, ఇదైతే అయిపోయింది. ఇప్పుడు కొంచెం కొత్తిమీర వేసి దించేసుకుందాము. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మా ఛానల్. బాయ్.